Star nine news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
పల్నాడు జిల్లా నర్సరావుపేటలోని స్థానిక విజయ గెస్ట్ హౌస్ నందు పల్నాడు జిల్లా మైనారిటీ హక్కుల పరిరక్షణ కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర కార్యదర్శి షేక్ మస్తాన్ వలీ అధ్యక్షతన కొనసాగింది. రాష్ట్ర కార్యదర్శి షేక్ మస్తాన్ వలీ మాట్లాడుతూ, పల్నాడు జిల్లాలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఆ సమస్య పరిష్కారమే ధ్యేయంగా పనిచేయాలని, బడుగు బలహీన వర్గాలకు మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి అండగా నిలబడుతుందని, రాష్ట్ర వ్యాప్తంగా ఫారూక్ షిబ్లీ ఆధ్వర్యంలో అనేక పోరాటాలు నిర్వహించబడుతున్నాయని, మైనారిటీలపైన జరిగే దాడులను తిప్పికొట్టేందుకు అణగారిన వర్గాలకు అండగా నిలబడుతుందని, పల్నాడు జిల్లాలో మైనారిటీ హక్కుల సమితి సిద్ధమవుతుందని తెలియజేశారు. నూతనంగా ఎన్నికైన జిల్లా కార్యవర్గం మహమ్మద్ ఫరూక్ షిబ్లీ ఆదేశానుసారంగా పనిచేస్తుందని, అలాగే తమకు ఉన్నత స్థాయి పదవులు ఇచ్చిన మహమ్మద్ ఫరూక్ షిబ్లీకి కృతజ్ఞతలు తెలియజేశారు.
के आवाज़ के बाद उसके बाद आज हमें फील्ड में जाकर के मुसलमान के गरीब हालत पर को, मुसलमान के मसले पर, मुसलमान तैलाबा के पर, मुसलमान के बेरोजगार के पर, पूरा मसले पर मशवरा करने के लिए आज हमारे कमेटी के पूरे साथियों ने मिलकर को यहाँ एक शामिल यहाँ एक मशवरा रख दिए है। ये मशवरे में भी हमारे जानाब मस्तान वली साहब, जानाब रफ़ी साहब, जानाब जिक्रिया हमारे चिलकलूरपेट के एम एच बी से साथ तक में पूरे लोग आने कमेटी मेंबर आने आज शामिल बन गए हैं। आज पूरा से पूरा एक बार जब हमें सूझे तो अब हमारा रियासत में भी मुसलमान का पूरा गरीब हालत है। इकोनॉमिकल बैकवर्ड कैस्ट वाले भी आज देख ले तो हमारे मुसलमान पूरे पीछे पड़ गए हैं। होने से हमारे मुसलमान के पूरा दौलत भी आज कैसा रहेगा तो वो जंगल बंदे हवेली बंदे पूरे भी कब्जा बन जाते हैं। उसके लिए भी मशवरा करने कर दिया इस दिन। उस बात भी आगे भी आगे बढ़ने के बारे में भी उसके मसले पर भी आज उसको मुद्दे पर भी आज मसला मशवरा कर दिया है हमें पूरे लोगों ने। ये सब पूरा का यह मशवरा करने से हर चीज़ हर, हर बात भी हम शुबली शुबली साहब के नज़र को ले जाकर को वो कैसा सामने चलने का, कैसा आगे बढ़ने के लिए मशवरा करने के लिए थोड़े दिन में शुबली साहब को मिलने के ज़रूरी है, मिलते भी है। और भी आज मुसलमान भाई को हर, हर मुसलमान भाई को मैं उम्मीद करता हूँ कल के दिन हमारे।
నాకు ఈ పదవి ఇచ్చిన మన మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులు ఫారూక్ షిబ్లీ గారికి నా ధన్యవాదములు. అలాగే నాకు నరసరావుపేట మండల పదవి రావడానికి సహాయ సహకారాలు అందించిన షేక్ మస్తాన్ అలీ గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితిలో కుల మతాలకు అతీతంగా కార్యవర్గ సభ్యులను తీసుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా అన్ని మండలాల్లో కానీ అన్ని నియోజకవర్గాల వారీగా కమిటీలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. కుల మతాలకు పార్టీలకు అతీతంగా తీసుకొని భవిష్యత్తులో కార్యక్రమాలు అనేది ఉధృతం చేయడం జరుగుతుంది. ఎంహెచ్పిఎస్ అంటే మైనార్టీ ఒక్కళ్ళే కాదు, అన్ని కులాల వారి కోసం పోరాటాలు చేయడం జరుగుతుంది. ఎవరికి ఏ సమస్య ఉన్నా ఈ జిల్లాలో ఎవరికి ఏ సమస్య ఉన్నా ఒక మైనార్టీ అని కాదు, అన్ని కులాల వారి సమస్యల కోసం ఎంహెచ్పిఎస్ పల్నాడు జిల్లా విభాగంకి సిద్ధంగా ఉన్నాము.
మరియు నర్సాపేట, చిలకలూరుపేట కమిటీలు, ఎంహెచ్పిఎస్ కమిటీలు రాష్ట్ర అధ్యక్షులు ఫారూక్ షుబ్లీ గారి ఆదేశాల మేరకు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీలు ఇవాళ తొలి సమావేశం విజయ్ కుమార్ గారి లాడ్జ్లో జరుగుతుంది. ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎక్కడైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల అల్పసంఖ్య వర్గులు ఇబ్బందులకు గురవుతున్నారో, ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల యొక్క పరిష్కార మార్గం కనుక్కొని ఆ సమస్యల యొక్క పరిష్కార దశగా ప్రయత్నం చేస్తామని అధికారాల మరియు అధికార పార్టీ నాయకుల దృష్టికి తీసుకుని వెళ్ళి ఆ సమస్య యొక్క పరిష్కారంలో చొరవ చూపుతామని, ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే పీడిత ప్రజలు బాధపడుతున్నారో వారి దగ్గరికి మేమే వెళ్ళి ఆ యొక్క సమస్య పరిష్కార మార్గం కనుక్కుంటూ వాటి కోసం పోరాటం చేయటం, అలాగే ఇక్కడ అధికారుల నిర్లక్ష్యం ఏదైనా ఉంటే ఆ అధికారుల నిర్లక్ష్యంకి గురైన వారు ఎవరైనా ఉంటే హైకోర్టు సైతం మా లీగల్ సెల్ ఉంది, వాటి ద్వారా న్యాయం పొందడానికి కూడా అవకాశాన్ని కల్పిస్తూ రాష్ట్ర అధ్యక్షులు ఫారూక్ షుబ్లీ గారి పిలుపు మేరకు ఈరోజు నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ నేటి నుండి పూర్తిగా ప్రజల పక్షాన.